Welcome to Channel five News.
Benign Hearts Foundation Jammalapalem నందు గురువారం బెజవాడ సుహ్రీలత జోసెఫ్ ప్రసాద్ మరియు మదర్ మిరియం సంస్కరణ దినోత్సవం సందర్భంగా వారిని జ్ఞాపకం చేసుకొంటూ పేద పిల్లలకు గిఫ్ట్స్, పదవ తరగతి, ఇంటర్, డిగ్రీ పాస్ అయిన పిల్లలకు బ్యాగ్స్, పేదలకు నిత్యావసర సరుకులను బెజవాడ సుధీర్ కుమార్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బెజవాడ సుధీర్ కుమార్ మాట్లాడుతూ, మా తల్లి, తండ్రులైన బెజవాడ సుహ్రీలత, జోసెఫ్ ప్రసాద్ దీపపు బుడ్డితో పేదలకు సేవ కార్యక్రమం ప్రారంభించి అరవై సంవత్సరాలు పూర్తి చేసుకొన్న సందర్భంగా తమ తల్లి పన్నెండో సంస్మరణ వార్షికోత్సవ దినోత్సవం రోజున వారి జ్ఞాపకార్థంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాను అన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏబిఎం ప్రిన్సిపాల్ ప్రభుదాస్ మరియు సుధీర్ కుమార్ చిన్ననాటి స్నేహితులు హాజరయ్యారు.
దైవం సత్యైవ మార్గమాను దైవం మేఘ దైవం సత్యైవ మార్గమాను దైవం. లేనందరు పిల్లలు. దైవం సత్యైవ మార్గమాను దైవం.
ఏ ఇమ్మానుయేలు, లేచండి.
തങ്കത്താലങ്ങി എന്നും പാദമേടിച്ചു മറുവിൽ വാക്കക്കും മന്നാവരിച്ചു ഇരുളിൽ മേഘത്താരനായ ഇരുളിൽ സ്നേഹനാളമായി സീനായി മലമുകളിൽ നീതി പ്രമാണങ്ങൾ വകമേകി. തങ്കത്താലങ്ങി എന്നും പാദമേടിച്ചു മറുവിൽ വാക്കക്കും മന്നാവരിച്ചു ഇരുളിൽ മേഘത്താരനായ ഇരുളിൽ സ്നേഹനാളമായി സീനായി മലമുകളിൽ നീതി പ്രമാണങ്ങൾ വകമേകി. അവരിക്കാവേ ദൈവമേ അവിടത്തെ രാജവരേണമേ അങ്ങൈ തിരുവിതം ഭൂമിയിൽ എന്നെന്നും നിറവേറുടേ. മണിയും രക്ഷവുമായവരേ ഈ തിരുനാമം വാഴ്ത്തും. ఈ మేనేజింగ్ ట్రస్టీగా నేను పనిచేస్తున్నప్పుడు స్నేహ కాలేజీలో కానీ, జవహర్ భారతిలో కానీ, అదేవిధంగా Vishwodaya boys high school, Vishwodaya girls high స్కూల్లో కానీ నేను పిల్లల్ని చదివించడం జరిగింది. కొంతమందికి నేను ఆర్థికంగా బినాయ్ ఆర్ట్స్ ఫౌండేషన్ తరఫున సహాయం చేయడం జరిగింది. నేను చేసినటువంటి సహాయం కంటే పిల్లల యొక్క కృషి ఫలితంగా దయచేసి నేను పేర్లు చదువుతాను. మొట్టమొదటిగా జమీమా, శ్రీ సాయి డిగ్రీ కాలేజీలో అమ్మాయి కాలేజీ సెకండ్ వచ్చింది. ఈ అమ్మాయికి నా బినాయ్ ఆర్ట్స్ ఫౌండేషన్ తరఫు నుంచి కూడా దయచేసి కాలేజీ సెకండ్ అంటే చిన్న మాట కాదు కదా, గట్టిగా చప్పట్లు కొట్టాలా, రచ్చ చేయండి. హా హా అని అరవండి.
రెండవదిగా స్లో చిన్నగా హేమ స్నేహ జూనియర్ కాలేజీలో క్లాస్ ఫస్ట్ వచ్చింది. ఎనిమిది వందల యాభై మార్కులతోటి క్లాస్ ఫస్ట్ మొట్టమొదటిగా సార్ ద్వారా. రెండవదిగా హేమ జూనియర్ కాలేజ్ స్నేహ జూనియర్ కాలేజీలో క్లాస్ ఫస్ట్ వచ్చింది అమ్మాయి. మల్లేశ్వరి నాలుగు వందల పదిహేను group first Jawahar Bharati college, Jawahar Bharati college. Naga Chaitanya మూడు వందల ఎనభై ఏడు Visvodaya boys high school first క్లాస్లో పాస్ అయ్యాడు. కుమారి దయచేసి రావాలి టెన్త్ క్లాస్ అమ్మాయి ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది. ఫిజికల్ హ్యాండిక్రాప్ అయినా కూడా పోరాడి పాస్ అయింది. అదేవిధంగా భువనేశ్వరి కూడా, మన మధ్యలో ఉన్నటువంటి భువనేశ్వరి కూడా ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది. విశ్వోదయ గర్ల్స్. ఇంతమంది పిల్లలకు దేవుడు నాకు సహాయం చేయడానికి ఇచ్చినటువంటి కృపను బట్టి దేవునికి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. వినయ్, సుకుమార్, లోకేష్ రావాలి. లోకేష్ మనం షేర్ చేసుకోండి కొంతమంది. నవీన్, రఘువరన్, సంతోష్, సందీప్, విక్రమ్ సింహ, విజయ్ కుమార్, చందు, లక్కీ, మాల్యాద్రి, నిఖిల్ దేవ్. దయచేసి నీలిమకి ఎవరైనా సహాయం చేయండి.
వాళ్ళే పిల్లలు. సోమప్రియ, సోమప్రియ తర్వాత అరుణ, జమీమా.
బెజవాడ సుధీర్ గారి యొక్క తల్లిదండ్రులు వారిని గుర్తు చేసుకోవడం అనేటువంటిది చాలా శ్రేష్టమైనటువంటి విషయము. అందుకని ఆ సుప్రలత గారి యొక్క పన్నెండవ సంస్మరణ సభ, అదేవిధంగా మదర్ మిరియం స్విట్జర్లాండ్ వారి వారి యొక్క సంస్మరణ లేదా జ్ఞాపకార్థ కూడిక, అంతేకాకుండా అరవై సంవత్సరాలుగా కొనసాగిస్తూ ఉన్నటువంటి ఈ చిన్నపిల్లల యొక్క హాస్టల్ పన్నెండవ వార్షికోత్సవము, ఇవన్నిటిని కూడా కలిపి ఒక గొప్ప వేదికను ఏర్పాటు చేయడం జరిగింది సుధీర్ గారు. దానిని బట్టి వారికి ఒకసారి అందరం కూడా సంతోషంతో చప్పట్లు కొడదాం. ఎంతో ఆనందంగా, ఆత్మీయంగా, అలాగే ఇతరులకు ఆదర్శవంతంగా ఇలాంటి కూడిక ఏర్పాటు చేయడం జరిగింది. దానిని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. వేదిక మీద ఉన్నటువంటి సుధీర్ బాబు గారితో పాటు ఇంకా అనేక మంది ఆయన యొక్క స్నేహితులు ఉన్నారు. విచ్చేసినటువంటి అతిథులు, అలాగే పిల్లల యొక్క తల్లిదండ్రులు ఒకవేళ ఉన్నట్టయితే, అలాగే సంఘస్థులు, గ్రామస్తులు, పెద్దలు, సంఘ కాపరులు, అలాగే ఆర్కెస్ట్రా వారు, మీ అందరికీ కూడా దేవుని నామమున వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో కొన్ని మాటలు చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. ఈ చిన్నపిల్లలను చూసినప్పుడు నేనైతే ఒక యాభై అరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళాను. ఎందుకంటే నేను కూడా హాస్టల్ జీవితాన్ని అనుభవించేటువంటి వ్యక్తిని. ఈ చిన్నపిల్లలాగానే చిన్న హాస్టల్లో చేరాను. అక్కడ నెల్లూరులో చేరాను. విఆర్ కాలేజీలో డిగ్రీ వరకు కూడా అక్కడ చదువుకున్నాను. ఆ హాస్టల్ విషయం చెప్పాలనుకుంటే ఉదయం తొమ్మిది గంటలకు అన్నం పెడితే ఆ కాలేజీకి వెళ్ళొస్తాము, స్కూల్కి వెళ్ళొస్తాము. మరలా రాత్రి ఎనిమిది గంటలకు అన్నం పెట్టేది. పగలంతా కూడా ఏమీ ఉండదు.
ఆకలైతే దప్పికైతే ఆ కుళాయి దగ్గర నీళ్ళలో ఆ నీళ్లు తాగడం తప్ప మరేమి ఉండేటువంటిది కాదు. నేను చెప్పేది పంతొమ్మిది వందల అరవై ఏడు అరవై ఎనిమిది ఆ సంవత్సరాల్లో. అలాంటి జీవితం గడిపేటప్పుడు ఇతరులు చూసినప్పుడు మాకు కూడా ఏమైనా తినడానికి ఉంటే బాగుండు మధ్యాహ్నం అని అనేటువంటి ఆలోచనలో ఉండేటువంటి వాళ్ళు చాలా కొన్ని వేల మంది. ఎక్కడ అంటే సుబేదార్ సుబేదారిపేటలో ఉన్నటువంటి ఆ బిల్డింగ్స్ ఉన్నాయి చూడండి, ఆ బోస్ బొమ్మ దగ్గర, అక్కడ హాస్టల్ ఉండేది. ఆ అన్నం కూడా అన్నము కొంచెం పప్పు పచ్చడి మాత్రం వేసేవాళ్ళు, ఇంకంతే, ఇంకా ఎక్స్ట్రా ఏమి ఉండదు. మళ్ళీ రాత్రికి అలాంటి పరిస్థితిలో ఉండబట్టి ఒకసారి అనుకుంటేది, నేను కూడా అందరిలాగా మూడు పూటలు అన్నం తింటే బాగుండు, బట్టలు వేసుకుంటే బాగుండు అనేటువంటి ఆలోచనలో ఉండేటువంటి వాళ్ళందరం కూడా స్నానానికి కూడా సరిగ్గా నీళ్ళు ఉండేటువంటి కాదు. మరి అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి నాకు మరి దేవుడు ఎంత ఎంతగానో సహాయం చేశాడు. బాగా అభివృద్ధికి వాతావరణం కల్పించబడింది. తర్వాత నేను ఇప్పుడు కాలేజీలో, ఇప్పుడు కాదు కానీ కాలేజీలో లెక్చరర్గా ప్రిన్సిపల్గా చేసి రిటైర్ అయ్యి కూడా పది సంవత్సరాలు దాటింది. మరి జీవితం ఎందుకు చెప్తూ ఉన్నట్టు ఈ పిల్లలందరినీ కూడా చూసినప్పుడు వీరికి కూడా అలాంటి మంచి భవిష్యత్తు ఉండాలి అనేటువంటి నా యొక్క కోరిక. ఆ కోరికను తీర్చడం కోసమే మరి సుధీర్ గారు కంకణం కట్టుకున్నారు. ఇప్పుడే అన్నారు, మా తల్లిదండ్రులు నాకు ఆస్తిపాస్తులు ఇవ్వలేదు, లేక భూమి ఇవ్వలేదు, లేక బిల్డింగ్స్ ఇవ్వలేదు, లేక డబ్బు ఇవ్వలేదు, బ్యాంక్ బ్యాలెన్స్ ఇవ్వలేదు, కానీ ఈ పిల్లలైన ఆస్తి. ఎంత గొప్ప మాట, ఒకసారి చప్పట్లు కొడదామా? ఎంత గొప్ప మాట చూసినట్టయితే ఈ పిల్లలే నాకు ఆస్తి. మరి ఈ పిల్లలు నిజంగానే ఆస్తే. పిల్లలు మన మన దృష్టిలో చిన్నపిల్లలు అయినప్పటికీ కూడా వారిని పెంచడము, పోషించడము, ఆహారం పెట్టడము, వారికి విద్య నేర్పించడం అనేటువంటి చూస్తే మరి అంతకన్నా ఆస్తి ఇంకేం కావాలి. కనుక నిజంగా సుధీర్ గారు మీరు చాలా అదృష్టవంతులు ఈ విషయంలో. ఇలాంటి ఆస్తి మీకు మీ తల్లిదండ్రులు ఇచ్చినందుకు.
ఇప్పటికి దగ్గర దగ్గర అరవై సంవత్సరాల పైన నా తల్లిదండ్రుల యొక్క గ్రామానికి రావడం జరిగింది. ఆ రోజుల్లో కరెంట్ లేదు, ఆ రోజుల్లో విద్యుత్ లేదు, చాలా చీకటిగా ఉన్నటువంటి యొక్క గ్రామం. ఈ యొక్క గ్రామంలో మా తండ్రి గారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఇక్కడే చిన్న చిన్న ఇల్లు, తాటాకుల ఇల్లుతో ఆయన జీవితాన్ని ప్రారంభించి ఆ రోజు అరవై సంవత్సరాలకు ముందుగా ఆయన ఇక్కడ ఆ చిన్న చిరుదీపం కిరసనాల చిన్న బుడ్డిలోనే వాళ్ళు ఇక్కడ రాత్రి బడులు ఏర్పాటు చేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరంలో నా తల్లిదండ్రులు free school, night free school ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో నా తల్లిదండ్రులు చిల్డ్రన్ హోమ్ అనేటువంటి దాన్ని ఏర్పాటు చేశారు. ఈ విధంగా వాళ్ళు అరవై సంవత్సరాల పైన ఈ యొక్క గ్రామంలో చేసినటువంటి సేవ ఫలితం ఫలితం ఈరోజు ఈ మేము జరుపుకుంటున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం. అయితే నా తల్లిగారు తల్లిగారు ఇదే రోజున అనగా పన్నెండు సంవత్సరాల కిందట మరణించారు. ఆమెని సంస్మరణంగా లేకపోతే జ్ఞాపకార్థంగా ఈరోజు చిన్నారుల మధ్యలో నేను ఒక చిన్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంత మాత్రమే కాకుండా మా యొక్క గురువర్యుని నేను ఆహ్వానించుకోవడం జరిగింది. దేవుడు నాకు కలిగజేసినటువంటి యొక్క చిన్న అవకాశాన్ని అనేక సంవత్సరాలు జరగడానికి నాకు నాకు సహాయ సహకారాలు అందించవలసినదిగా నాకు హృదయపూర్వకంగా మీకు తెలియపరుచుకుంటూ ఉన్నాను. అందువల్ల ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాను. రెండవదిగా నా తల్లిగారికి సుపరిచితులైనటువంటి వారు స్విట్జర్లాండ్ దేశంలో ఈ యొక్క కార్యక్రమాలన్నిటికీ కూడా చేయూతనిస్తూ ముందుండి నడిపిస్తున్నటువంటి మదర్ మిరియాం గారు కూడా మొన్ననే చనిపోయారు. దగ్గర దగ్గర తొంభై సంవత్సరాలు జీవించారు. ఇప్పటికే ఆమె మాకు ముప్పై సంవత్సరాల నుంచి కూడా పరిచయం చేయాలి. అనేక మందికి కరోనా టైంలో కానీ, అనేక మంది చిన్నపిల్లలు చదువుకోవడం విషయంలో కానీ అనేక సహాయ సహకారాలు నా తల్లిగారికి ఆమె ఏర్పాటు చేశారు. కాబట్టి ఆమె కూడా ఈ యొక్క జమ్మలపాలెంలో చేసినటువంటి యొక్క సేవ ఫలితం ఫలితం కృతజ్ఞతగా ఈరోజు మా గురువర్యులని నేను ఇక్కడ హక్కును చేర్చుకొని సార్ సారు మమ్మల్ని హక్కును చేర్చుకొని రావడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నా యొక్క బాల్య మిత్రులకు మరియు మరియు నా గురువర్యులైనటువంటి పి ప్రభుదాస్ సార్ గారికి నా హృదయపూర్వక అభివందనాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.